4 కాళ్లతో నడిచే మనుషుల్ని ఎప్పుడైనా చూసారా? అదేంటి మనిషికి రెండే కాళ్ళు కదా అనుకుంటున్నారా? అవును, రెండే. కానీ వీళ్లకు మాత్రం చేతులు కూడా కాళ్లే. మనుషులు కోతుల నుంచి వచ్చారు కాబట్టి ఆదిమానవుడి కాలంలో 4 కాళ్లపై నడిచేవాళ్ళని మనం విన్నాం. అయితే ఈ ఆధునిక సమాజంలో కూడా ఇప్పటికీ కొంతమంది జంతువుల్లా 4 కాళ్ల మీద నడుస్తున్నారంటే ఆశ్చర్యంగానూ కాస్త విచిత్రంగానూ అనిపిస్తుంది. వీళ్ళని చూసి శాస్త్రవేత్తలే ఆశ్చర్యపోతున్నారు. అందరూ 2 కాళ్లపై నడుస్తుంటే వీళ్లు మాత్రం చేతులతో కూడా నడుస్తున్నారెందుకు? వీళ్ళకేమైంది? ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఒకప్పుడు మనిషి 2 కాళ్లు 2 చేతుల మీదే నడిచేవాడని చరిత్రలో చదువుకున్నాం. కానీ మానవ పరిణామ క్రమంలో మనిషి 2 కాళ్లను చేతులుగా ఉపయోగించడం నేర్చుకున్నాడు. అలా రాను రాను వెనుక కాళ్ల మీదనే నడవడం అలవాటు చేసుకున్నాడు. ఈ మార్పుకు చాలా కాలం పట్టింది. ఆ మార్పే మనిషికి జంతువులకు మధ్య తేడాను తెచ్చిపెట్టింది. అయితే ఇప్పటికీ కొంతమంది మనుషులు 4 కాళ్ల మీదనే, అంటే ఆది మానవుడు నడిచినట్టు నడుస్తున్నారు. టర్కీలోని ఓ మారుమూల గ్రామంలో ఉండే ఉలాస్ కుటుంబం ఇప్పటికీ ఇలాగే నడుస్తోంది. ఈ కుటుంబంలో ఉన్న వాళ్ళంతా ఇలా కాళ్ళు చేతులతోనే నడుస్తున్నారు. వీళ్ళు నడిచేటప్పుడు తల పైకెత్తి నడుస్తారు. ఉలాస్ కుటుంబం చాలా కాలం పాటు ప్రపంచం నుంచి ఒంటరిగా ఉండేది. ఆ కుటుంబంలోని 18 మంది పిల్లల్లో 6 మందికి పుట్టుకతోనే ఇదే అలవాటు ఉంది. వీళ్లు ఎవరూ స్ట్రైట్ గా నిలబడలేరు. రెసిట్, హేసిట్ అనే ఇద్దరు వ్యక్తులు మాత్రమే 2 కాళ్లపై నడవగలరు. ప్రస్తుతం వీళ్ల వయసు 25 నుంచి 41 సంవత్సరాలుంటుంది. వీళ్లు ఇలా నడవడాన్ని చూసి చుట్టుపక్కల వాళ్ళు నవ్వుకునేవాళ్లు, ఎగతాళి చేసేవాళ్లు. వీళ్ళ పిల్లలు కూడా స్కూల్కి వెళ్లేవాళ్లు కాదు. ఇదంతా తట్టుకోలేక ఆ కుటుంబం గ్రామానికి దూరంగా బతుకుతోంది. 2005కు ముందు ఈ కుటుంబం గురించి ప్రపంచానికి తెలియదు. తర్వాత వీళ్లు ఒక turkish ప్రొఫెసర్ కంటపడ్డారు. ఆ ప్రొఫెసర్ వీళ్ల గురించి పేపర్లో ఓ ఆర్టికల్ రాశారు. ఆ ఆర్టికల్ ఒక బ్రిటిష్ శాస్త్రవేత్త దృష్టికి వచ్చింది. అది చదివిన ఆ శాస్త్రవేత్త చాలా ఆశ్చర్యపోయారు. ఆ తర్వాత ఆస్ట్రేలియాకు చెందిన కొందరు శాస్త్రవేత్తలు వీళ్లపై ఓ డాక్యుమెంటరీని చిత్రీకరించారు. The family that walks on all fours అనే ఈ డాక్యుమెంటరీలో మొత్తం కుటుంబం, వారి జీవిత కథ రికార్డు చేశారు. ఇది వైజ్ఞానిక ప్రపంచాన్ని ఉలిక్కిపడేలా చేసింది. దీంతో మరికొంతమంది శాస్త్రవేత్తలు ఈ కుటుంబంపై ఆసక్తి చూపడం ప్రారంభించారు. వీళ్లపై పరిశోధనలు చేశారు. చివరకు వీళ్ల మిస్టరీని కనుక్కున్నారు. ఈ కుటుంబానికి యునర్టాన్ సిండ్రోమ్ అనే వ్యాధి ఉందని తేల్చారు. దీనివల్ల 2 పాదాలు బ్యాలెన్స్ చేయడం కష్టమవుతుంది. వీళ్లంతా ఇలా చేతులు కాళ్ల సాయంతో నడవడానికి ఇదే కారణమని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అంతేకాకుండా ఇలా నడిచే వాళ్లలో చిన్న మెదడు పరిణామం చాలా చిన్నగా ఉంటుందట. అయితే ఈ సిండ్రోమ్ ఉన్న వాళ్ళంతా ఇలాగే నడుస్తామని చెప్పలేమంటున్నారు శాస్త్రవేత్తలు. ఇలా నడిచే వాళ్లతో సాధారణ మనుషులతో పోలిస్తే వీళ్ల అస్థిపంజరాలు కోతురు మాదిరిగా ఉంటాయట. వీళ్ళ మిస్టరీనైతే ఛేదించారు, కానీ వీళ్ళని మామూలు మనుషులుగా మాత్రం మార్చలేకపోతున్నారు. వీళ్ల తర్వాత తరాలైనా మామూలుగా నడవాలని కోరుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.